Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి మేము ఊరికి వెళ్ళే రోజు వీడియో అనమాట. జర్నీ vlog అయితే ఈ వీడియోలో ఉంటుంది. అండ్ నేనైతే ఊరికి వెళ్ళేటప్పుడు మధ్యాహ్నం నైట్కి కూడా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా దోసకాయ పచ్చడి, సాంబారు, అలానే రైస్ కూడా చేసేసాను. బంగాళదుంప ఫ్రై చేశాను. అలానే మా చిన్నోడికి కాస్త ఆకుకూర పప్పు అయితే తీసుకు చేశాను అనమాట. ఇంకా చపాతీ కూడా చేశాను. అదైతే తర్వాత చేయడం వల్ల ఈ వీడియో క్లిప్పింగ్లో మిస్ అయిపోయింది. ఇంకా ఊరికి వెళ్తున్నానంటే మార్నింగ్ లేచిన కానుండి ఫుల్ హడావిడి ఉంటుంది. అలానే ఒక్కోసారి ఏమీ చేయబుద్ధి కాదు, అర్థం కాదనమాట. ఫస్ట్ ఏం చేయాలి ఏం చేయాలని వెతుక్కోవడమే ఎక్కువైపోతుంది. సో ఇంకా అలా అయిపోతుంది అనమాట. ఈరోజు ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి ట్రైన్ అవ్వడం వల్ల కాస్త తొందరగా లేచి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసుకుంటున్నాను. ఈ సిచ్యువేషన్లో ఏంటంటే ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉంటారనమాట. బయటికి వెళ్ళే పాసిబిలిటీ కూడా ఉండదు. అప్పుడు ఏమవుతుందంటే నాకు ఈ పనికి ఆ పిల్లలు చేసే అల్లరికి భలే కోపం వచ్చేస్తుంది. కానీ ఇంకా ఏం చేస్తాం, ఏమీ చేయలేం. పిల్లల్ని కొట్టడానికి తిట్టడానికి కూడా వాళ్ళకి ఏం అర్థం కాదు. ఇంక అట్టా పని చేసుకుంటా ఉన్నానన్నమాట.
ఇంకా
అప్పటికి ఎంత పని చేసుకున్నా సరే, ఎంత కోపం కంట్రోల్ చేసుకున్నా సరే, ఆ టైంకి ఎందుకో చాలా కోపం వచ్చేసింది. ఎందుకంటే ట్వెల్వ్కే ట్రైన్ అయితే వచ్చేస్తుంది. వీడైతే ఇంకా కంటిన్యూగా ఆడుతూనే ఉన్నాడు, అప్పటికప్పుడు ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. పాప కూడా సరిగ్గా సపోర్ట్ చేయట్లేదు. నాకేమో ఈ వంట, ఇంటి పని, అబ్బా భలే పిచ్చి కోపం వచ్చింది. ఇంకా కొట్టేశానండి బాబునైతే, భలే బాధేసింది. అంటే గట్టిగా కాదు, జస్ట్ చిన్నగా ఒక దెబ్బ అయితే వేసాను. ఇంకా పాప ఏంటంటే ఫీల్ అయిపోతుంది. ఒక్కసారి ఏమన్నా గసిరినా నన్నైతే అంటావు, తమ్ముడినైతే అనవు, ఈ ఫీలింగ్ వచ్చేసింది ఆమెకి. కాబట్టి తననైతే కొట్టడం మానేశాను. ఎందుకంటే తన్ని ఏమైనా అన్నా సరే ఆ ఫీలింగ్లో ఉంది కాబట్టి ఈ మధ్య అయితే అసలు తను చేయి చేసుకున్నదే లేదు. చాలా వరకు నన్ను నేనే కంట్రోల్ చేసేసుకుంటున్నాను పిల్లల్ని కొట్టకుండా. ఇంకా ఆ రోజు భలే కోపం వచ్చి ఒక్క దెబ్బ వేసాను, కానీ చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఫస్ట్ టైం వాడిని అలా కొట్టడం ఇంకా అలా జరిగిపోయిందనమాట కోపంలోని. కానీ ఒక్క ఐదు నిమిషాలు ఏడ్చాడు, తర్వాత నార్మల్ అయిపోయాడు. మామూలుగా అయితే వీడిని తీసుకెళ్ళడానికి మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వస్తుంది, కానీ వాళ్ళు కూడా ఎక్కడికి ఏదో టెంపుల్కి వెళ్ళారనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళడం వల్ల తను కూడా మార్నింగే వెళ్ళిపోయింది, ఎవరు లేరు చూసుకోవడానికి. నాకేమో పని ఎక్కువైపోయింది. సరే ఇంకా వాడిని ఎత్తుకొనే చేసుకుంటా ఉన్నాను. పాపని ఎత్తుకు పాపని చూసుకోమంటే తను సరిగ్గా చూసుకోవట్లేదు. ఇంకా నేను అలా పని చేసుకుంటా ఉన్నానన్నమాట. టైం అయితే అయిపోయింది. ఇంకా లగేజ్ అంతా కూడా కింద దించేసాం. మా వారు వచ్చి దించేసి అలానే వెళ్ళి ఆటోని పిలుచుకొచ్చారనమాట. ఇంకా మేము ట్రైన్ ఎక్కే వరకు కూడా ట్రైన్ అనేది కరెక్ట్ టైంలోనే ఉంది. ట్రైన్ మేము ఎక్కింది కూడా కరెక్ట్ టైంకే వచ్చేసింది. కానీ మేము దిగే టైము వచ్చేసి నైట్ వన్కి అయితే దిగున్నాము. అప్పటికి ట్వెల్వ్కి అలా దిగాలి. వన్ అవర్ డిలే చేసేసాడు. One one and half hour delay చేసేసాడు అనమాట. వన్ థర్టీకి అట్లా దిగినట్టున్నాము. అబ్బా భలే విసుగొచ్చింది ఈ పిల్లలతో అసలు. వీడు సరిగ్గా అంటే పర్వాలేదు సపోర్ట్ చేస్తున్నాడు, కానీ ఇద్దరు పిల్లలతో మా వారికి మామూలుగానే చిరాకు ఎక్కువ, ఇంకా చిరాకు అయిపోయారనమాట. వీడు చిన్నోడు కాబట్టి తినడం, తాగడం, పడుకోవడం ఇట్లా ఎలాగోలా మేనేజ్ చేయొచ్చు. మా పాప చాలా విసిగిస్తుంది, నన్ను కాదు మా వారిని విపరీతంగా కోపం తెప్పిస్తుంది అనమాట. ఇంక ఇలాంటి జర్నీలప్పుడు ఊరికూరికే కోపం తెప్పిస్తుంది. ఇంకా దానివల్ల మా వారు అసలు పాపతోనే ఇంకా బాబుని పట్టుకోవడానికి కూడా లేదు. ఇంకా అలా పిల్లల్ని అయితే మేనేజ్ చేసుకుంటూ వచ్చాం. అండ్ మా భోగిలో, మేమున్న భోగిలో పిల్ల సైన్యం ఎక్కువైపోయింది. ఆ చుట్టూ పిల్లలే. మా తోటికోడలికి సీటు పక్క బెర్త్లో వచ్చింది. తను ఉన్న దగ్గర అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా తనని మేము ఇక్కడికే తీసుకొచ్చేసాం. ఇక్కడ మాకే ముగ్గురు పిల్లలు, పక్క పక్కన సీట్లలో ఒక ఇద్దరు పిల్లలు, యువతల వైపు ఒక పాపో బాబో, అలా ఇంకా ఏడుపులు ఇవన్నీ ఉన్నాయన్నమాట ఈ జర్నీలో మాత్రం. ఇంకా అబ్బా భలే విసుగొచ్చింది, ఎంత తొందరగా అయిపోతుందా అని వెయిట్ చేస్తున్న కొద్దీ ఆ జర్నీ అయితే లేట్ అయిపోతూ వచ్చింది. ఇక్కడ మా బాబుకైతే ఫుడ్ తినిపిస్తున్నాను. మా చిట్టి తల్లి అలా చూస్తుందనమాట. దానికి కూడా చిన్న చిన్నగా పెట్టాం. అంటే అప్పటికి మా బాబుకి టెన్ మంత్స్ అంటే పాపకి ఎయిట్ మంత్స్, అంటే తనకి మా బాబుకి ఇద్దరికి two and half months gap అనమాట. కాబట్టి అప్పటికి ఫుడ్ అయితే తింటుంది. దానికి కూడా చిన్నగా పెట్టాం, తినింది పాపం. ఇంకా ఈ జర్నీలో చెప్పుకునే విషయం ఏంటంటే మా వారు ఓపికగా కాస్త వీడియోస్ తీయమంటే తీసారనమాట. మామూలుగా అయితే ఆయనకి అసలు ఇష్టం ఉండదు వీడియోస్ తీయమంటే, పబ్లిక్లో అస్సలు ఇష్టపడరు అనమాట. ఎందుకు అవసరమా వీడియోస్ పబ్లిక్లో అంటారు. కానీ నేను అలా కాదు, నాకు తీయాలి అనిపిస్తే అక్కడ వంద మంది ఉన్నా సరే వీడియో తీసేస్తాను, వద్దు అనిపిస్తే అసలు దాని జోలికి కూడా పోను అనమాట. నాకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఫొటోస్ అయినా వీడియోస్ అయినా ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది కూడా ఆలోచించి నాకు నచ్చితే నేను తీసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా వాడిని పడుకోబెట్టేసి తర్వాత లేచేసాడు అనమాట. మాకు కింద బెర్త్ ఒకటి, పైన బెర్త్ ఒకటి వచ్చింది. ఇంకా మా తోటికోడలికి కూడా మిడిల్ బెర్త్ మిడిల్ బెర్త్ వచ్చింది. ఇంకా ఆ సీట్ వదిలేసి ఇక్కడ ఈ సీట్లో మిడిల్ బెర్త్కి అయితే వచ్చేసింది అనమాట. మా పిల్లలకి ఏంటంటే ఫస్ట్ నుండి ట్రైన్ జర్నీలో అలవాటు అయిపోయినాయి. ఇప్పుడు నార్మల్గా మనం ఒకే ఊర్లో ఉంటూ బండి మీద తిరిగేది వేరు, అంటే కాస్త దగ్గరగా ఉంటే. మా పాపకి సిక్స్ మంత్స్ నుండి ట్రైన్ జర్నీ అలవాటు అయిపోయింది. మా వాడికైతే పాపం త్రీ మంత్స్ నుండి ట్రైన్ జర్నీ అలవాటు అయిపోయింది. ఇంకా మేము అదే అనుకుంటున్నాం అనమాట, మాతో పాటు మా పిల్లలు కూడా. అంటే ఇంతకు ముందు ఎక్కువగా వెళ్ళేదాన్ని, కొన్ని డేస్ ఫ్యామిలీతో స్పెండ్ చేసి వచ్చేసేదాన్ని. కానీ ఇప్పుడైతే అదేం లేదు. వెళ్ళిన ఒక వన్ వీక్ ఉంటే వన్ వీక్, ఫైవ్ డేస్ అయితే ఫైవ్ డేస్, మా వారు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉండి ఇంక నేను కూడా తిరిగి వచ్చేస్తున్నాను అనమాట. మా వారు అదే అంటారు, సెలవులు దొరికినప్పుడైనా వెళ్ళు, ఒక పది రోజులు ప్రశాంతంగా వెళ్ళి పడుకో, అక్కడ హాయిగా ఉండు ఒక పది రోజులు నన్ను వదిలేసి.
అంటూ ఉంటారు. అంటే ఇంకా ఆయనకు కూడా కాస్త ఫ్రీగా ఉంటుంది కదా మేము లేకపోతే. నీకు ఇంక అంత అదృష్టం ఉండదులే, అది జరగదు, ఇంకా నేను వెళ్ళిన ఎన్ని రోజులు ఉండను, నీతో పాటు వెళ్ళేది నీతో పాటు వచ్చేది అని చెప్తూ ఉంటాను. సో అదే అన్నమాట సిచ్యువేషన్ అయితే. నేను వెళ్ళినా సరే ఈ మధ్య అస్సలు ఉండట్లేదు. ఒక ఫైవ్ డేస్ అయితే five days, maximum one week, one week చాలా ఎక్కువ, వన్ వీక్ ఉండడమే ఎక్కువ అయిపోయింది. ఈసారి వెళ్ళినప్పుడు కూడా మేము వన్ వీక్లో మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. చూడాలి ఇంకా దసరా టైంలో అలా అయితే అనుకుంటున్నాను. ఇంకా అది కూడా చెప్పలేము, ఎందుకంటే నాకు ఇక్కడ స్టిచ్చింగ్ బాగుంది, స్టార్ట్ అయిపోయిన తర్వాత అందరికీ అలవాటు అయ్యాక కష్టమైపోద్ది ఎక్కువ హాలిడేస్ పెట్టుకుంటే. వాళ్ళు ఇంకెవరైనా టైలర్కి అటాచ్ అయ్యారంటే మళ్ళీ నాకు ఇబ్బంది కదా, కాబట్టి మేబీ ఉండకపోవచ్చు. కానీ అత్తయ్య అయితే అంటుంది, ఈసారి దసరాకు వచ్చేటప్పుడు మాత్రం ఒక పది రోజుల ముందు వచ్చేసి ఉండు ఇక్కడే, ఇప్పటి వరకు కూడా చాలా డేస్ అయిపోయింది నువ్వు ఉండి అని చెప్పేసి చెప్తుంది. మా పేరెంట్స్ కూడా అడుగుతున్నారు, అసలు రావట్లేదు నువ్వు ఇంటికి, వచ్చినా అక్కడి నుండి అక్కడికే వెళ్ళిపోతున్నావు, అలా కుదరదు, ఈసారి వచ్చినప్పుడు ఒక రెండు రోజులైనా ఉండు అని చెప్పేసి. ఇంకా మా వారు కూడా వెళ్ళి ఒక వారం రోజులు ఉండు, ఒక పది రోజులు ఉండు, అక్కడ ఒక ఐదు రోజులు ఇక్కడ ఒక ఐదు రోజులు ఉండి అప్పుడు రిటర్న్ వచ్చేసి టికెట్ చేస్తాను అంటున్నారు. నాకు ఉండడం ప్రాబ్లం కాదు, మళ్ళీ టికెట్ చేస్తాను నువ్వు పిల్లలు తీసుకొచ్చే అంటేనే కష్టం. ఇదిగో ఈ పిల్ల చూసారా ఎలాంటి యాక్షన్స్ చేస్తుందో. ఇలా మేము నేను ఇద్దరు పిల్లలు పెట్టుకుని వెళ్ళానంటే ఇప్పుడు మా ఆవిడకి కాళ్ళు వచ్చేసినాయి, ఆడు అసలు ఆగడనమాట, ఆ కింద దింపాలి నడాలి అంటాడు. ఇంకా అలాగా ఈ పిల్లలతో అయితే కష్టం కాబట్టి నేను అలాంటి సాహసాలు అయితే చేయలేను. ఇంకొక వన్ ఇయర్ పోయిందనుకోండి ఇబ్బంది లేదు, అప్పుడు హ్యాపీగా జర్నీలు అటు ఇటుగా చేసేయచ్చు. సో అదన్నమాట మ్యాటర్. అందుకే మా ఇంటికి అయితే వెళ్ళినా వన్ వీక్ కూడా ఉండలేకపోతున్నాను అత్తమ్మ వాళ్ళ ఇంట్లో, వెంటనే రిటర్న్ అయితే అయిపోతున్నాను. అండ్ ఇక్కడ మా చిన్న మేడం వెళ్ళి ఆ పక్కన అదే భోగిలో ఒక ఆవిడ, అదే ఒక గ్రూప్ లాగా కాస్త ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కృష్ణుడి సాంగ్స్ అయితే పాడితే మా చిన్నమ్మకి, మా పాపకి సాంగ్స్ అంటే ఇష్టం అనమాట, దేవుడి సాంగ్స్ అయితే వాళ్ళ మమ్మీ పాడుతూ ఉంటుంది. సో ఇంకా తను అక్కడ తీసుకెళ్ళి నామాలు బొట్లు పెట్టించి తీసుకొచ్చింది. అది భలే క్యూట్గా ఉంది ఆ నామాలు బొట్లు పెడితే. నేను ఇంకా అదే చూస్తున్నాను అనమాట, దాని ఫేస్ని భలే ఉంది కదా అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఫైనల్గా వన్ థర్టీకి విజయనగరంలో ట్రైన్ అయితే ఆగిపోయింది. మేము దిగాక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ మేము దేనికి వెళ్ళాము అనేది vlog అయితే వస్తుంది, చూసేయండి. Thanks for watching. Bye bye. Have a nice day.
Video నచ్చితే లైక్ చేయండి.